ఇప్పుడే మిరాయి ప్రీమియర్ చూసాను. మూవీ అయితే నాకు ఆ, చాలా బాగా నచ్చింది. మూవీలో నాకు నచ్చిన elements B G M and last pre climax scenes అన్న నెక్స్ట్ లెవెల్ పెర్ఫార్మెన్స్ అని చెప్పొచ్చు. మూవీలో ఇంకొకటి ప్లస్ పాయింట్ ఏంటంటే మనోజ్ అన్న యాక్టింగ్ అన్న విలన్ రోల్లో టాప్ నాచ్ పెర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ముఖ్యంగా తేజ గారి అండ్ విలన్ అన్న మనోజ్ అన్న మధ్యలో వచ్చే సీన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయని చెప్పొచ్చు. తేజ గారు చెప్పినట్టు ఈ సినిమాలో action, adventure, emotion, elevation, డివియో devotion, fantasy అన్నీ కలగలిపిన ఈ సినిమా. అండ్ సినీ ఇండస్ట్రీకి కూడా హిట్ లేక చాలా రోల్ అవుతుంది. ఈ సినిమాతో ఆ వెల్త్ అనేది ఫుల్ఫిల్ అయిపోయింది. సినిమా అయితే టాప్ నాచ్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు ఒక్కొక్కరు. ఒక్క క్యారెక్టర్ ఒక్కరి క్యారెక్టర్ కూడా అసలు తక్కువ అన్నట్టే లేదు. అండ్ ఇంటర్వెల్ బ్యాంగ్ అండ్ జటాయుతో వచ్చే సీన్స్ అండ్ ఇంటర్ ట్రైన్ సీన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. అండ్ బీజిఎం అన్న హరిగౌర గారు ఏం తాగి కొట్టారు కానీ లిటరల్లీ అసలు హనుమాన్ తర్వాత మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారు. అయితే ఒక్కో ఒక్కొక్క సీన్ ఎక్కడెక్కడైతే ఎలివేషన్ దగ్గర ఈ బీజిఎం పడాలిరా అని మనం అనుకుంటామో అక్కడ నెక్స్ట్ లెవెల్ పర్వ బీజిఎం ఇచ్చారు. అండ్ సినిమాలో సర్ప్రైజ్ ఎలిమెంట్స్ రెండు ఉన్నాయి. అవి ఆల్రెడీ రివీల్ అయిపోయాయి. బట్ అవి మాత్రం మీరు థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ చేస్తేనే మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. ఈ ఈ మూవీకి ఇంకొక big big advantage ticket hike రే హైక్స్ అన్న. టికెట్ హైక్స్ చేయకుండా నార్మల్ రేట్స్ ఈ మూవీని రిలీజ్ చేశారు. ఆ, ఈ cinema pan India, pan world కాకుండా నేషనల్ వైడ్ వెళ్ళిపోతుంది. సినిమా అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. ఎలాంటి డివే డీవియేషన్ పెట్టుకోకుండా సినిమాని థియేటర్కి వచ్చి అయితే వచ్చి చూడండి. హనుమాన్ తర్వాత మంచి స్క్రిప్ట్ సెలెక్షన్ తేజ గారు సెలెక్ట్ చేసుకున్నారు. అసలు తేజ గారి పెర్ఫార్మెన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. ఆల్రెడీ ఆయనకు ఫీడ్బ్యాక్స్ వస్తున్నాయి, ఇదే ఇలా ఇలాంటి స్టోరీసే మూసా పద్ధతిలో తీయడం ఏంటని. బట్ ఒక మంచి కంటెంట్ ఉంటే మాత్రం ఆడియన్స్ ఖచ్చితంగా ఆదరిస్తారు. ఇది హనుమాన్ తోటి మాత్రం కంపారిజన్ చేసుకోకండి. ఆ మూవీ కంప్లీట్ మైథాలజికల్, ఈ మూవీ కంప్లీట్ ఫిక్షన్ స్టోరీ. ఈ మూవీ మూవీ మీకు స్టార్టింగ్లోనే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే తెలిసిపోతుంది. ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు.